రాత్రి అనక పగలనక చేస్తున్నాం, కానీ మద్దతు ధర రావడం లేదు.
ధర రావడం
కాకపోతే రేటు ఉండింటే బాగుండేది. ఈ ప్రభుత్వానికి ఇదే విజ్ఞప్తి చేస్తున్నాం.
పెట్టిన పెట్టుబడి కూడా రావట్లేదు చేతికి.
పెట్టిన పెట్టుబడి కూడా కాదు కదా, కూలీలకు కూడా రావట్లే.
అన్న నమస్తే.
నమస్తే అన్న, కర్నూలు జిల్లా శ్రీబెలగల్ మండలం కొండాపురం నుండి వచ్చామన్న.
అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎన్ని సంచులు వేసుకొచ్చారు అన్న ఇక్కడికి?
సుమారు ఒక 50 వేసుకొచ్చినామన్న.
50 వేసుకొచ్చారు. ఎన్ని ఎకరాల్లో పండించారు 50 సంచులు?
ఎకరన్నరనైనా.
ఏ వెరైటీ తెచ్చారు?
దేవనూరు డిలాక్స్.
దేవనూరు డీలక్స్. ఎంత పోయిందన్న ఇప్పుడు రేట్ ఇక్కడ?
ఇప్పుడు రేటు 15,500 వెళ్ళింది.
15,500.
500.
మరి గిట్టుబాటు అన్న మీకు రేట్ ఇది?
ఈ రేట్ వెళ్తే గిట్టుబాటు కాదన్న. లాస్ట్ ఇయర్ బాగానే అమ్మింది, 25,000 అమ్మింది లాస్ట్ ఇయర్, ఇదే వెరైటీ.
ఇదే రకమే.
ఇంకా దానివల్లనే ఈ సంవత్సరం కూడా బాగుంటుందమ్మో, మంచిగా వస్తుంది పంట, దిగుబడి వస్తుందని ఇదే వేసామన్న. ఈ సంవత్సరం పూర్వ రైతులకు మాత్రం కొంచెం నిరాశనే కనిపించింది.
అంటే చాలా మంది రైతులు కూడా పోయినసారి రేట్ ఉంది అని చెప్పేసి ఈ పంట మీద చాలా ఆసక్తి చూపించారు కదా ఈసారి, అదే మనకి ఇదైంది
ఆసక్తి చాలా చూపించారన్న. దానివల్లనే కొంచెం ఇదైంది, నష్టమైంది భారీగా పెట్టుబడి.
నష్టం.
ఎందుకంటే ఇప్పుడు దిగుబడులు కూడా ఎక్కువ రావట్లేదు. ఒక ఎకరకు వచ్చేసి ఒక 10 క్వింటాలు కూడా రావట్లేదు ఇప్పుడు. క్లైమాక్స్ సరిగా లేకపోవడం వల్ల ఒక ఎకరకు 10 క్వింటాలు కూడా రావట్లేదు సరిగా. అందుకనే రైతులు తీవ్ర నిరాశ చెందుతున్నారు. అదే కాకుండా నష్టపోయారు ఎక్కువ కూడా. కాకపోతే రేటు ఉండింటే బాగుండేది. ఈ ప్రభుత్వానికి ఇదే విజ్ఞప్తి చేస్తున్నాం, రేటు ఉండింటే కూడా బాగుండేది అని మనవి చేస్తున్నాం ప్రభుత్వానికి.
అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చినారు?
నమస్తే.
కర్నూలు ఎమ్మిగనూరు దగ్గర.
కర్నూలు డిస్టిక్ గోనెగండ్ల మండలం ఎమ్మిగనూరు దగ్గర.
అన్న ఎన్ని సంచులు వేసుకొచ్చినారు ఇప్పుడు ఇక్కడ?
మేమైతే 15 సంచులు వేసుకొచ్చినాము.
అంటే మొత్తం అందరు కలిసి వచ్చారా?
అందరూ కలిసే వచ్చినాం. 200 సంచులు వేస్తున్నాము. మేమైతే వచ్చినాము పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అయింది.
యా రకం తెచ్చినారు మీరు?
హనుమ టైపు, హనుమ టైపు అస్సలు చెప్పలేదు, ఎవరికి ఏది చెప్పలేదు.
హనుమ. ఎంత రేట్ ఏమని చెప్పినారు మీకు? ఇంతవరకు చెప్పలేదు.
ఇట్లు పోయింది ఇంత పోయింది అనేది కూడా చెప్పలేదు, ఏ రైతుకి చెప్పలే. కానీ మాకైతే బాధ ఉంది.
అంటే ఇప్పుడు రేపు రిపబ్లిక్ డే, దానికి హాలిడే ఉంది కదా, శనివారం ఆదివారం మార్కెట్ బంద్ ఉంటుంది.
అవును, బంద్ ఉంది కాబట్టి
మరి చెప్పలేదు అంటున్నావు కదా, ఎట్లా మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు?
దాని గురించే మేమేం అడిగినా ఎంతకు పోతుంది అడిగితే కూడా సమాధానం లేదు. రైతు నుంచి అవు కదా ఇంతకు పోతుంది అనే సమాధానం మాకు ఇలా. మేము అడుగుతున్నాము మద్దతు ధర ఇస్తారా లేదా అని కూడా అడుగుతూ కూడా మేమేం చేద్దామో పై నుంచి బంద్ అయింది, మేమైతే ఇవ్వడం లేదు. మళ్ళీ ఆడిపోతే కూడా మీకు అవకాశం ఇస్తామనేది కూడా సమాధానం చెప్పడం లేదు. మేమైతే 1.5 లక్ష పైన పెట్టినాం ఒక ఎకరాకి. కానంటే భార్య పిల్లలు అందరూ కష్టపడి చేస్తే కూడా మాకు గిట్టుబాటు ధర రావడం లేదు.
ఒక ఎకరాకి లక్ష పైన.
లక్ష పైన అయింది,
ఇప్పుడు గిట్టు ఒక అది ఎంత వచ్చింది దిగుబడి? ఒక లక్ష ఒక ఎకరాకి
అంత కలిసి 6 క్వింటాలు అయింది.
6 క్వింటాలు,
ఎకరాకి 6 క్వింటాలు అయింది. నేనే తెచ్చిన ఎకరాకి 6 క్వింటాలు అయితే ఇంకొక 4 క్వింటాలు అనుకో 12 క్వింటాలు అవుతాయి. 6 క్వింటాలు ఒక 4 అంటే 10 క్వింటాలే సపోజ్గా.
10 క్వింటాలు
ఇంకో 2 క్వింటాలు వేసుకున్నా కూడా 12 క్వింటాలు.
12 అయితే.
12 క్వింటాలకి ఎంత వేసుకున్నావు నువ్వు ఎంత వేస్తావు? 12,000 వేస్తున్నావు. ఇక్కడ 12,000 గిట్టుబాటుకి ఏమంత 12 క్వింటాలకి 12,000 ఎంత అవుతుంది? సపోజ్గా మాకైతే గిట్టుబాటు ధర రాలే.
మద్దతు ధర ఏమన్నారు? 18,000 ఇస్తామన్నారు. 18,000 పోయి 17,000 అన్నారు. 17,000కు కూడా సమ్మతి కాలే.
12 అంటున్నారు.
12 అంటున్నారు. మేమేం చేయాలా? భార్య బిడతలు ఎట్లా బతకాలా? మళ్ళీ సరే వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళ ఫాలో అవుదామంటే కూడా దానికి కూడా సమ్మతికి లేరు.
అంటే ఇప్పుడు మీకు ఎంత రేట్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు? మాకు 25.
18 పైన 20 పైన పోతే మేము ఇస్తాం. మా సమ్మతి ఏమంటే 18 పైన పోతే 12 అంటే మీకు గిట్టుబాటు ఎట్లా అవుతుంది?
అంటే ఇప్పుడు తక్కువ ఇస్తామంటున్నారు కదా, ఇప్పుడు 12 అంటున్నారు కదా. అంటే ఇప్పుడు మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఆ పంట వేసుకొచ్చినావు కదా, ఇప్పుడు 12 అంటున్నారు, నీకు గిట్టుబాటు అవుతలేదు. మరి ఇది ఏమన్నా కోల్డ్ స్టోరేజ్లో పెడదాం అనుకున్నావు, లేకుంటే ఇంటికి కోల్డ్ స్టోరేజ్లో కూడా ఒప్పడం లేదు.
పెడదామంటే వాళ్ళు కూడా ఒప్పడం లేదే, అసలు ఒప్పడం లేదు. మాకేమి ఫుల్ అయిపోయినాయి, ఫుల్ అయిపోతుంది, అసలు ఫుల్ అయిపోయింది అంటున్నారు.
ఏడ చూసినా మిరపనే ఉంది కోల్డ్ స్టోరేజ్.
అంటే సరే అటువంటి అన్నప్పుడు గవర్నమెంట్ అన్న పరిస్థితి తీసుకొని మాకేమైనా తీర్మానం చేయాలి కదా. ఇటువంటి వేయొద్దండి, ఈ రకం ఉండండి, ఇంత వేసుకోండి, ఇంతే చాలని మాకు ఎవరు నిర్ణయం చెప్పడా. గవర్నమెంట్ చెప్పలే, రైతులకి చెప్పలే, కనీసం అంటే మద్దతు ధర వీళ్ళన్నా అధికారులు కూడా చెప్పలే, కనీసం వీళ్ళన్నా మాకన్నా ఎవరు డిస్ట్రిబ్యూట్ ఏమన్నా వాళ్ళని చెప్పలే. మరి మా బతికెలా? మేడే మిడతలకైతే ధన్యవాదాలు చేసుకుంటున్నా. నాకేం కావాలంటే ప్రజలకు ఎవరికైనా కానీ మా భార్య బిడతలు బతకాలంటే మీ మేడే దారినే తేలాల. ఏం తేలాలా? మా కష్ట సుఖాలు రాత్రి అనక పగలనక మీ భార్య పిడతలు అనుకుండగా పండుకొని పామనక పనగనక మా బతుకుతున్నాం. కానీ మాకు ఏది ఉన్నా కూడా మీకోసం తెస్తున్నాం వాటికి. ఏంటికంటే గవర్నమెంట్ వాళ్ళు ఏది ఇచ్చినా మేము తీసుకుంటున్నాం. కానీ మా భార్య పిడతలు అందరూ పండబెట్టి ఆడ రాత్రి అనక పగలనక చేస్తున్నాం. కానీ మద్దతు ధర రావడం లేదు.
సరే రావడం లేదు.
దయచేసి ఏదో మీడియం మిడత మాత్రం మాకు సాయం చేయడాన్ని కోరుతున్నాం. అంతే. Okay, thanks.
నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
నమస్తే. మాది ఎమ్మిగనూరు తాలూకు సార్, కర్నూలు జిల్లా, నందవరం మండలము.
ఏ వెరైటీ వేసుకొచ్చారు ఇక్కడికి?
డీలక్స్ వేసుకొచ్చినాం సార్.
ఎన్ని ఎకరాల్లో పండించారు?
డీలక్స్ 2 ఎకరాలు వేసినాం సార్.
ఎన్ని అంటే ఎకరాకి ఎంత పెట్టినారు పెట్టుబడి?
ఎకరాకి మొత్తం 4 లక్షలు అయింది సార్. 2 ఎకరాలు 4 లక్షలు అయింది.
2 ఎకరాలు కలిపి 4 లక్షలు. ఇప్పుడు ఇక్కడ రేట్ ఎట్లా వచ్చింది మీకు?
15,000 వచ్చింది.
15,000. గిట్టుబాటు అన్నా నీకు రేట్?
ఏం గిట్టుబాటు అవుతుంది? కౌలు 30,000 ఎకరాకి కౌలు కట్టాల, దానికి డ్రిప్పు, ఫర్టిలైజరు, దాని పేరు మందు, కూలీలు 300 కూలి 50 రూపాయలు ఛార్జీ ఒక ఆడి మనిషికి. ఎట్లా 350 అవుతుంది.
355.
అప్పుడు ఎట్లా గిట్టుబాటు అవుతుంది? ఈడు చూస్తే ఒక 20,000 అన్నా ఆశ ఉంటుందని చూస్తే 20,000 నడటం లేదు రేటు, మద్దతు రేటు 15,000. దాంట్లో ఒక్కో అది నెల్లు వచ్చేదని కొట్టి 2 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి, 2 రోజులకు ఒకసారి కట్టినా పంటలు లేవు. ఎకరాకి 10 క్వింటాలు అంటే సచ్చా. 10 క్వింటాలు వస్తే ఏం మిగులుతుంది రైతుకి?
పోయిన సంవత్సరం కూడా మిరప వేసిండ్రా మీరు?
పోయిన సంవత్సరంగా మిరపేసి డీలక్స్ ఏమో సార్, మొత్తం డీలక్స్.
యా వెరైటీ వేసిండ్రు పోయిన సంవత్సరం? ఎంత వచ్చిందా మళ్ళీ పోయినసారి?
పోయినసారి రేటు బాగుండే, పంట తక్కువ ఉన్నా కొద్ది రేటు బాగుండే, పంట బాగుండే.
మళ్ళీ ఈసారి ఏంటి తగ్గిందండి?
ఈసారి ఏమి సైజులు లేవు, వర్షాలు లేవు. మరి కొత్తగా బోర్లు వేసుకున్నాం, నీళ్ళు కాక సగం పెట్టుబడి పెట్టి నెత్తి మీదకి వస్తుందని కొత్తగా బోర్లు, current line, pipe line, drip లాస్ట్కి 24, 25 అమ్మినాం.
అది
ఇదే డీలక్సే
రేటు ఒక 20,000 పైన ఉంటే మీకు కూడా గిట్టుతుంది.
మాకు గిడతారు సార్.
అన్న నమస్తే అన్న, ఏ ఊరు నుంచి వచ్చారు?
నమస్తే. దర్శి నుంచి వచ్చినాం అన్న, ప్రకాశం డిస్టిక్.
ప్రకాశం డిస్టిక్. అన్న ఇప్పుడు ఇక్కడికి ఏ వెరైటీ వేసుకొచ్చారు?
తేజ.
ఎన్ని సంచులు?
తేజ 50 సంచులు తీసుకొచ్చినాం అన్న.
50 సంచులు తీసుకొచ్చారు. ఇప్పుడు ఎంత వచ్చింది మీకు రేట్ ఇక్కడ?
ఏమొచ్చింది అన్న, ఇవాళ 18,000 నడిచింది.
ఇదే తేజ రకం పోయిన సంవత్సరం ఎంత ఉండే?
ఇదే తేజ రకం పోయిన సంవత్సరం ఇదే టైంలో 22, 23 వరకు ఉంది. అలాంటిది ఇప్పుడు 18,000కు వచ్చింది. నెక్స్ట్ ఇదే చూసుకున్నట్లయితే పోయిన సంవత్సరం కూలీలకి ఈ సంవత్సరం కూలీ చాలా తేడా ఉంది. పోయిన సంవత్సరం కూలీ ఎంత 300, 350 రూపాయలు అట్లా పెట్టినాం. ఈ సంవత్సరం అదే కూలీ ఒక్కొక్కరికి 500 పడుతుంది. ఆ లెక్క ప్రకారం 500 కూలి అంటే అసలు రైతుకి ఏం గిట్టుబాటు అవుతుంది అన్న 18,000కి?
అవును.
ఈ 18,000 అట్లీస్ట్ ఒక పోయిన సంవత్సరం అయితే ఎకరాకు వచ్చేపాటికి 40 క్వింటాలు పండించిన వాళ్ళు ఉన్నారు, 35 పండించిన వాళ్ళు ఉన్నారు. ఇదే తేజ క్వాలిటీ. ఇవాళ వచ్చేపాటికి 18 క్వింటాలు, 18 కూడా మహా టాప్, అది కూడా అయితే అబ్బా 18 అయిందని అనుకుంటున్నారు ఈ రోజు.
ఇప్పుడు ఎంత మీరు ఎకరాకి ఎంత పెట్టుబడి పెట్టారు?
ఎకరాకి పెట్టుబడికి వచ్చేపాటికి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న తోటల ప్రకారం అయితే 1.5 లక్ష, ఏదైనా మందులు కానీ కొట్టింది ఏదైనా నాటిని కానీ 1.5 లక్ష, 1,80,000 అవుతుంది. అయితే కూలీలకు వచ్చేపాటికి హాఫ్ ఆఫ్ అవుతుంది. ఇక్కడ అమ్మిన దానికి కూలీలతో పోల్చుకుంటే ఒక 30,000 క్రాస్ వస్తుంది, 30,000 మిగులుతుంది కూలీలతో పోల్చుకుంటే. ఆ వచ్చిన కూలీలకే సరిపోవట్లే, ఇంకా పెట్టుబడులు ఎక్కడ తెచ్చి పెట్టాలి?
పెట్టిన పెట్టుబడి కూడా రావట్లేదు చేతికి.
పెట్టిన పెట్టుబడి కూడా కాదు కదా, కూలీలకు కూడా రావట్లే. ఇక్కడ గుంటూరు వచ్చి ఇంటికి పోతే ఆ ఖర్చులు సరిపోతున్నాయి, ఇక్కడ వచ్చిన డబ్బులు ఏమొస్తుంది అన్న? పైపెచ్చి ఈ సంవత్సరం బోర్లు వేయించున్నాం, కాలువలు లేవు. ఒక తేజనే కాదు, ప్రతిదీ అంతే ఉంది. ఉన్న క్వాలిటీతో పోలితే కొంచెం తేజనే బెటర్ గా ఉంది. బ్యాడీ చూసినట్టు బ్యాడీ మరీ దారుణంగా ఉంది, 341 దారుణంగానే ఉంది. ఏం లేదు అంత వ్యవహారం ఇక్కడ. అది ఇంకోటి, ఎంత క్వాలిటీ తెచ్చినా కూడా కూలింగ్ ఉన్నాయి, కూలింగ్ ఉంది, అవదు. పాలాలు ఉన్నాయి, సైజులు లేవు, పొట్టిగా ఉన్నాయి, పొడుగున్నాయి, ఏ చెప్తారు తప్ప వచ్చినోడు గోతని 10 సార్లు విసిగిపోతుండు, తీసుకునేటోడు లేడు. ఏముంటదన్న ఇంకా రైతులకు అంతా అద్దుమానం అయిపోయింది.
పెద్దయ్య నమస్తే.
చెప్పండి.
పెద్దయ్య ఏ ఊరు నుంచి వచ్చినారు?
మాది దర్శి దగ్గర కురిచేడు మండలం.
ఇప్పుడు ఇక్కడికి ఎన్ని సంచులు వేసుకొచ్చినారు పెద్ద?
నేను ఒక 10 సంచులు వేసుకొచ్చాను.
వెరైటీ ఏది?
వెరైటీ డబ్బి బ్యాడి.
డబ్బీ బ్యాడిగి. ఎంత వచ్చింది మరి ఇక్కడ ధర మీకు?
ఇక్కడ ఇప్పుడు ఈరోజు 21,000 వేసారు. పోయిన సంవత్సరం అయితే 35,000 అమ్మింది అది.
35,000. అదే వెరైటీ పోయిన సంవత్సరం 35,000 అమ్మాం, 21,000 వేసారు.
ఈ ఏడు 21,000.
ఎందువలన తగ్గింది?
అదే మాకు తెలియక ఇక్కడికి వచ్చి కన్ఫ్యూజ్ అయిపోతా ఉన్నాం. దేనివల్ల తగ్గిందో మార్కెట్ అర్థం కాదు.
మీకైతే పెట్టిన పెట్టుబడులు కూడా రావడం లేదు.
ఇంకేమవుతాయండి, 35,000 అమ్మిందని ఆడేసాము. ఆడొచ్చేది ఎకరాకి 10-12 క్వింటాలు అది డబ్బి బ్యాడి. అది డౌన్ అయిపోయింది పంట కూడా. అది పోయిన 35,000 రేటు అమ్మేటప్పుడు పోయిన పంట వచ్చేది కూడా దానికి తగ్గట్టు రేటు లేదు. మామూలు తేదా ఉంది, అది మామూలు దానికి దానికి ఏం ఉపయోగం.
అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
నమస్తే. మేము హాలరు అండి మాది మంత్రాలు.
అన్న ఇప్పుడు ఇక్కడికి ఏ వెరైటీ వేసుకొచ్చినారు?
మేము దేవుని లక్ష్మి చేసుకుని వచ్చినామండి.
ఎంత వచ్చింది మీకు?
మాకు కింటానికి వచ్చేసి 15,000 పోయినామండి.
15,000.
మేము 420 కిలోమీటర్లు వచ్చినామండి ఇక్కడికి.
ఇక్కడికి మీ ఊరు నుంచి ఇక్కడికి 420 కిలోమీటర్లు అవుతుంది.
ఇక్కడ 400 కిలోమీటర్లు అవుతుందండి.
ఎంత ఖర్చు అయింది మీకు ఒక సంచి మీద ఇక్కడికి వేసుకురావడానికి?
మాకు ఒక సంచికి వచ్చేసి 150 రూపాయలు బాడుగ అవుతుందండి. అక్కడ ఎత్తడానికి మొత్తం 200, ఒక బస్తాకు వచ్చేసి 200 ఖర్చు అవుతుందండి.
ఖర్చు అవుతుంది.